భక్త మహాశయులకు విజ్ఞప్తి. శ్రావణ అమావాస్య ఈ సంవత్సరం అత్యంత శుభకరంగా సోమవారం అనగా సెప్టెంబర్ రెండవ తారీఖు వచ్చింది. సోమవారం అమావాస్య, దీనిని సోమావతి అమావాస్య అంటారు. దీన్ని కొందరు పొలాల అమావాస్య అని కూడా జరుపుకుంటారు. ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు రాహుకాలంలో అనగా ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు శివ అభిషేకం చేసి కింద దక్ష యజ్ఞం కథను ఒకసారి చదివిన సంపూర్ణ ఆరోగ్యవంతులు కాగలరు. సోమావతి అమావాస్య సెప్టెంబర్ రెండవ తేదీ పితృదేవతల ఆరాధనకు ఈరోజు చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఈరోజు చేసే దానం, స్నానానికి అధిక ప్రాముఖ్యత ఉంటుంది. అమావాస్య రోజు అన్నదానం చేసినా మీకు విజయం, అదృష్టం రెట్టింపు అవుతుంది. ఇక రావి చెట్టుకు ప్రదక్షిణలు. సోమావతి అమావాస్య రోజు రావి చెట్టు ప్రదక్షిణ చేయాలనే నియమం ఉంది. అలాగే చెట్టుకు నీరు సమర్పించాలి. సాయంత్రం రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. ఈ రోజున అన్ని గ్రహాలు చంద్రుడితో కలిసి శివుడిని పూజిస్తాయని నమ్ముతారు. అందుకే ఈరోజు శివారాధన కూడా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. అయితే పితృదేవతలకు నైవేద్యాలు సమర్పించడం వల్ల కుటుంబంలో సంతోషం కలుగుతుందని చెప్తారు. ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి పితృదేవతల పేరిట దానం చేయాలి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. అలాగే మహిళలు రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి పచ్చినూలు దారాన్ని చెట్టు చుట్టూ కట్టి పూజిస్తారు. ఇక దక్షయజ్ఞం కథ అందరికీ తెలిసిందే. తన అల్లుడైన శివుడు అవమానించేందుకే దక్షుడు ఈ యజ్ఞాన్ని తలపెట్టాడు. అక్కడ తన తనకు చోటు లేదని శివుడు వారిస్తున్నా వినకుండా శివుని భార్య సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్ళింది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా దక్షుడు ఆమెను కూడా అవమానించాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి తనని తాను దహించి వేసుకుంది. సతీదేవి మరణం గురించి విన్న శివుడు ఆగ్రహోద్రుడయ్యాడు. తన వెంట్రుకతో వీరభద్రుని సృష్టించాడు. ప్రమద గణాలతో పాటు ఆ వీరభద్రుడు దక్షుని మీదకి దాడి చేశాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ చావ చితక బాదాడు. శివగణాల చేతిలో చావు దెబ్బకు తిన్నవారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్తు శివుడికి తోడలుడు. అయినా శివుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్తిని అనుభవించాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలను తాళలేకపోయాడు. తనకు ఉపశమనం కలిగిందంటూ వెళ్ళి ఆ పరమశివుడిని వేడుకున్నాడు. చంద్రుని బాధను చూసిన బోళాశంకరుని మనసు కరిగిపోయి రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉన్నదని, ఆ రోజున కనుక తనకు అభిషేకం చేస్తే చంద్రుడు ఆరోగ్యవంతుడవుతాడని అభయమిచ్చాడు. శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసిన రోజున శివునికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడయ్యాడు.
సోమవతి అమావాస్య రోజున తలారా స్నానం చేసి శివుని పంచామృతాలతో జలంతో రాహుకాలంలో అభిషేకించమని సూచించారు. ఇలా అభిషేకించిన శివుని బిల్వపత్రాలతో పూజించి శివ స్తోత్రాలు కొలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు లభిస్తాయని నమ్మకం. ఈ పూజ పంచారామాలలో కానీ రాహుకాలంలో కానీ సాగితే మరింత విశేషమైన ఫలితం దక్కుతుందట. ఏదీ కుదరకపోతే కనీసం శివ పంచాక్షరి జపంతో అయినా ఈ రోజు గడపమని చెప్తూ ఉన్నారు.